Welcome to plus TV. ఈ రోజు మనతో పాటు డైరెక్టర్, ప్రొడ్యూసర్, అలాగే film and political analyst Chittibabu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే మనం మా ఛానల్ ఇప్పటికీ మీరు చాలా ఇంటర్వ్యూస్ మీతో తీసుకుంటూ ఉన్నాను. అయితే ప్రేక్షకులకి మీ గురించి, అంటే అసలు మీరు డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా ఇంతకు ముందు పిక్చర్స్ తీశారు, అసలు తర్వాత గ్యాప్ ఎందుకు వచ్చింది, అండ్ మీకు బాగా రిమెంబర్ అంటే ఇప్పుడు మీరు గుర్తు చేసుకోవడానికి మీకు బాగా మీకు నచ్చిన పిక్చర్ ఏంటి, ఇవన్నీ మా ప్రేక్షకుల కోసం తెలియజేస్తారా?
ఇప్పుడు నేను గ్యాప్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు పిల్లని, నా కొడుకుని ఇంట్రడ్యూస్ చేయాలి, హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలని పెట్టుకున్నాను ప్రాజెక్టు. అందువల్ల ఆ పిల్లాన్ని ట్రైనింగ్లో పెట్టున్నాను, ట్రైనింగ్ చేస్తున్నాను. సో ఆ కార్యక్రమంలో ఉన్నా, దాని మీద కాన్సెప్ట్, దానికి సబ్జెక్టు ఇటు. సో నేను నా మీద కన్నా ఇప్పుడు నా కొడుకు ఫ్యూచర్ కోసం, వాడి కోసం ప్లాన్ చేస్తాను.
అయితే మీ కొడుకుని హీరోగా చూడాలనుకుంటున్నారు మీరు?
హీరోగా చూడాలని. వాడు మరి వారసుడు, మా మహారథి గారు, మా నాన్నగారు, తర్వాత నేను, ఇప్పుడు వాడు మూడో వాడు, వారసత్వం ఉండాలి కదా. సో వారసుడు వాడు ఒక్కడే, మిగతా పిల్లలు ఎవరికి ఆయన సినిమా ఇంట్రెస్ట్ లేదు, కానీ వీడికి ఇంట్రెస్ట్ ఉంది ఆఖరి పిల్లడికి.
సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉంది.
సో వాడిని ఆ ట్రైన్ ఆ దీంట్లో పంపించి ట్రైన్ చేస్తున్నాను. దీనికి కూడా పంపించాను, హాలీవుడ్ కూడా ఆ ట్రైనింగ్కి 6 months course దానికి కూడా. సో అట్లా ఆ లైన్లో అందువల్ల కాస్త గ్యాప్ వచ్చాయి. ఈ గ్యాప్ పర్పస్ఫుల్ గ్యాప్.
అంటే ముందు ముందు మీరేమైనా పిక్చర్స్ తీసే అవకాశం ఉందా సార్ మీ కొడుకుతోనే?
అంటే ముందు ఇప్పుడు యాజ్ it is నా ఓన్ ప్రొడక్షన్లోనే చేస్తున్నా.
మీ ఓన్ ప్రొడక్షన్ లోనే మీరు చేయాలనుకుంటున్నారు, ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు.
ఓన్ ప్రొడక్షన్లోనే పిల్లని చేస్తాను, ఇంట్రడ్యూస్ చేయాలి. బయటికి కాకుండా ముందు మనమే కరెక్ట్గా పకడ్బందీగా వదిలితే తర్వాత ఇక బయట వాళ్ళు చేసుకోవచ్చు. ముందు బయట వాళ్ళు వదిలితే వాళ్ళు బాధ్యతగా చేయరని కాదు, కానీ మనకి మన కాన్షియస్, మన పిల్లల్ని మనకి ఏదైతే కరెక్ట్గా ఉంటుంది, నా అనుభవం మీద, ఈ సంవత్సరాల అనుభవం మీద, సో ఏ పిక్చర్ ఎలా అయితే ఏ సబ్జెక్ట్ అయితే పిల్లడు కరెక్ట్గా ఉంటుంది ఏంటి వాడి బిహేవియర్.
అవును, మీకు మూవీస్ గురించి ఇంత అవగాహన ఉంది కాబట్టి మీరు ఒక ఫస్ట్ ఫిలిం మీ అబ్బాయితో తీస్తే గనక ఎలాంటి పిక్చర్ అయితే మీరు సజెస్ట్ చేస్తారు?
అదే నేను ఒక జోనల్ అని చూడలేదమ్మా, ఒక జోనల్లో ఫిక్స్ అవటానికి ఇష్టం లేదు. ఎందుకంటే ముద్రేసేస్తారు. అందుకని కాస్త కామెడీ, కాస్త రొమాన్స్, కాస్త యాక్షను, కాస్త పర్ఫార్మెన్సు, ఈ పర్ఫార్మెన్స్ కూడా ఉండేట్టు ఆ 4 జోనల్స్ ఉండేటట్టు చూస్తున్నాను.
ఓకే.
సో అలాంటి సబ్జెక్ట్ కోసం
పూర్తిగా లవ్ స్టోరీ కాకుండా, పూర్తిగా యాక్షన్ మూవీ కాకుండా కొంచెం అన్నీ ఉండేలా.
యాక్షన్ కాకుండా అన్నీ ఉండేటట్టు. సో ఈ పిల్లాడు ఈ సినిమా చూసినాక పిల్లాడు eligible for any zonal movie. Only ఒక దీనికే ఫిక్స్ చేయకుండా అలా కాకుండా అన్నీ చేయగలిగిన వాడు. వీళ్ళు అన్ని పర్ఫార్మెన్స్లు ఉన్నాయి, పేద పర్ఫార్మెన్స్ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ ఉంది, సో కామెడీ చేయగలుగుతున్న టైమింగ్ ఉంది, ఆల్ these things establish. అలాంటి సబ్జెక్ట్ చూస్తున్నాను
సార్. అసలు మీ కెరీర్ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
నేను. యాక్చువల్గా నేను 71 అమ్మ, ఫస్ట్ 1971 మా సొంత సినిమాకి క్లాప్ కొట్టాను నేను. దేశం అంటే మనుషులే మా ఓన్ సినిమా. దానికి అలాగే నా ఎంట్రీ మా సొంత సినిమాతోటే. అలాగే ఇప్పుడు నా కొడుకుని కూడా సొంత సినిమా అంటే సొంత సినిమాతోటి క్లాప్ కొట్టాను. అక్కడ నుంచి ఒక 40 సినిమాలు అసిస్టెంట్ డైరెక్టర్గా, అసిస్టెంట్, అప్రెంటిస్, అసిస్టెంట్.
డైరెక్టర్గా ఎన్ని పిక్చర్స్ చేశారు సార్?
డైరెక్టర్గా ఒక 10 సినిమాలు చేశాను.
ప్రొడ్యూసర్గా ఎన్ని పిక్చర్స్?
ప్రొడ్యూసర్గా ఒక 10 సినిమాలు తీసాం. యాక్టింగ్ ఒక 50 సినిమాలు చేసుకుంటాను. సో కెరీర్ పరంగా కాకపోతే నేను ఇంట్రడ్యూస్ చేసిన సౌందర్య పెద్ద హీరోయిన్ అయింది. నా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది పెద్ద డైరెక్టర్లు అయ్యారు. వంశీ కృష్ణవంశీ అవ్వచ్చు, శివనాగేశ్వరరావు అవ్వచ్చు, నా నుంచి ఇళ్ళలో రవికుమార్ చౌదరి అవ్వచ్చు, ఇలా కొంతమంది నా నుంచి శిష్యగణంగా నా దగ్గర పనిచేసి వెళ్ళి డైరెక్టర్ అయ్యారు. సంతోషం కదా మన దగ్గర పనిచేసి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారంటే. అట్లా
సౌందర్య గారిని మీరు మాటల్లో ఇప్పుడు చెప్పారు, సౌందర్య గారిని మీరు ఇంట్రడ్యూస్ చేశారు అని చెప్పి.
అవును.
సౌందర్య గారు అసలు ఫస్ట్ మూవీ ఎప్పుడు అంటే ఎలా ఉండేవాళ్ళు? అంటే యాక్టింగ్
ఫస్ట్ మూవీ నా సినిమా రైతు భారతం, ఫస్ట్ సినిమా రైతు భారతమే.
అంటే అప్పుడు ఆవిడ పర్ఫార్మెన్స్ ఎలా ఉండేది ఫస్ట్ సినిమా అప్పటికి?
ఫస్ట్ సినిమానే షార్ప్ అమ్మాయి చాలా. ఫస్ట్ మొదటి రోజు మాత్రం కొంచెం గొడవ చేసింది, అంటే ఏడ్చేసింది, నేను చేయను, యాక్ట్ చేయను అని. ఆ ఫస్ట్ సీను కొంచెం భానుచంద్ర తోటి కాంబినేషను కొంచెం పిల్ల అప్పుడే ఫ్యామిలీ చదువుకున్న పిల్ల, చిన్నపిల్ల 17 ఏళ్ళు, సడన్గా వచ్చి సీన్స్ అనేటప్పుడు కొంచెం కంగారు పడింది.
7.
అప్పుడు వారం రోజులు రెస్ట్ ఇచ్చి నువ్వు షూటింగ్ చేయొద్దులేమని చెప్పి కూర్చోబెట్టి నా వైఫ్ని పిల్లల్ని కూడా తీసుకొచ్చి అక్కడికి వాళ్ళతోటి ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి మళ్ళీ ఆ తర్వాత దిగింది. ఆ తర్వాత కొంచెం నార్మల్గా వచ్చి యాక్ట్ షూటింగ్ కెమెరా ముందుకు వచ్చింది. వచ్చినాక షార్ప్, చాలా షార్ప్ పిల్ల, ఇమీడియట్ క్యాచింగ్, ఏదైనా సరే ఒకసారి మనం చెప్తే ఆ క్యాచింగ్ చేయగలిగిన నాలెడ్జ్ ఉంది. అప్పుడే అందరూ అన్నారు, కృష్ణ గారు కూడా నేను ఇంట్రడ్యూస్ భలే అమ్మాయిని తీసుకొచ్చావు, అమ్మాయి పెద్ద హీరోయిన్ అవుద్దని ఆ రోజే అన్నారు కృష్ణ గారు. సో అట్లా అమ్మాయి మొదట్లోనే మార్కులు కొట్టేసింది అందరి దగ్గర. అంటే ఆ చెప్పటము, మనం చెప్పటమే ఆలస్యం, అలా టక్కని క్యాచ్ చేసేసేది, అంత షార్ప్నెస్ ఉండేది.
సౌందర్య గారు
అందువల్లే అంత అగ్రనటుడి అయ్యింది అనుకున్నాను, పెద్ద పెద్ద అందరితోటి చేయగలిగింది.
సో సౌందర్య గారు స్టార్ హీరోయిన్ అయిన తర్వాత అంటే ఇంట్రడ్యూస్ చేసింది మీరే కాబట్టి మీకును సౌందర్య గారికి ఏ విధమైన బాండింగ్ ఉండేది?
ఏం అసలు చిన్నప్పుడు సార్ సార్ అనే పిలిచేది మొదటి నుంచి ఆఖరి రోజు దాకా. ఇంట్లో అయితే మా ఇంట్లో పిల్లలాగా ఉండేది. నా పిల్లలతో పోటాడేది, సచ్చినాడ అంత సరదాగా నా కొడుకుతోటి పెద్ద అంటే ఒకే ఏజ్ వాళ్ళు. సో అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మొదటి నుంచి పరిచయం ఉంది కనుక బాగా ఎక్కడ మెడ్రాసులో ఉన్నా, మద్రాసు వచ్చిందంటే అప్పుడు మెడ్రాసులో ఉండేవాళ్ళం. నేను వచ్చిపోతూ ఉంటాను, ఫ్యామిలీ మెడ్రాసులో ఉన్నా వచ్చేది, వచ్చి ఇంటికి వచ్చి వెళ్ళేది. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా సరే ఫోన్ చేయటం, మాట్లాడటం. ఆ ర్యాపో అమ్మాయి ఆ గౌరవం మొదటి రోజు ఎలాంటి గౌరవంలో ఉందో చివరి దాకా అదే గౌరవం మెయింటైన్ చేస్తూ ఉండేది. ఆఖరిలో కూడా నా సినిమా గెలుపు సినిమాలో గెస్ట్ వేషం వేయాలా మనం, నాకు ఒక ఆడవాళ్ళ తరపున లాయర్గా ఉంది, గెస్ట్ వేషం వేయాలంటే ఏం మాట్లాడకుండా డేట్లు పంపించండి, ఎంత ఏం సార్ మీ ఇష్టం, నేను అడగను ఎంత, మీ ఏం రెమ్యునరేషన్ మీ మీ చేతితో ఇస్తారు, నాకు అనవసరం అవన్నీ కూడా, మీరు డేట్లు చెప్పండి నేను వచ్చేసేసి వెళ్ళిపోతాను అంది.
రెమ్యూనరేషన్ కూడా హ్మ్. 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 హ్మ్.
అలాగే వచ్చింది, చేసింది, డేట్లు చెప్పగానే వచ్చింది చేసింది.
హ్మ్. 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 హ్మ్.
తను ఇంత అడగలేదు, నేను ఇచ్చింది సంతోషంగా.
హ్మ్.
అది కూడా వద్దు సార్ అంది.
హ్మ్. హ్మ్.
కాదులేమో అలా ఫ్రీగా చేయటం కాదులే, ఫ్రీగా చేయటం నాకు మంచిగా నీకు మంచిగా, గిఫ్ట్ అని పెట్టుకో, రెమ్యునరేషన్ కాదు నా గిఫ్ట్ అని చెప్పుకొని పెట్టుకొని అలా ఇచ్చాను అనుకో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అమ్మాయి చివరి నిమిషం దాకా ర్యాపో, గౌరవం, మర్యాద, ఆ ఒబీడియన్స్ అవన్నీ చివరి దాకా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి వెరీ గుడ్ గర్ల్.
హ్మ్. హ్మ్.
నేను ఎంతోమంది హీరోయిన్లతో పనిచేశాను, నేను ఇంట్రడ్యూస్ చేసిన హీరోయినే కాకుండా ఎంతోమంది she can be gem of a heroine.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు నాతోటే కాదు అసలు, ఆ అమ్మాయి ఇన్ని సంవత్సరాలు ఇన్ని సినిమాలు చేస్తే కూడా ఎక్కడ ఒక చిన్న కంప్లైంట్ లేదు ఆ అమ్మాయికి.
హ్మ్. రిమార్క్ లేదంట. హ్మ్.
ఎవ్వరు రిమార్క్ కానీ, ఒక కంప్లైంట్ కానీ, ఒక కాస్ట్యూమర్ కంప్లైంట్, లేదా మేకప్ కంప్లైంట్, లేదా ప్రొడక్షన్ వాళ్ళ కంప్లైంట్, ఒక చిన్న కంప్లైంట్ అమ్మాయి మీద లేదు.
హ్మ్. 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 హ్మ్.
అంత ఒబీడియంట్ పిల్ల.
హ్మ్. సార్, మీరు డైరెక్టర్‌గా 10 పిక్చర్స్ తీసానన్నారు. అండ్ ప్రొడ్యూసర్‌గా 10 పిక్చర్స్ తీసానన్నారు. యాక్టింగ్ చాలా సినిమాల్లో చేశానన్నారు. సో, మీకు అన్నిటికంటే మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది డైరెక్షన్‌లోనా? ప్రొడక్షన్‌లోనా? లేదంటే యాక్టింగ్‌లోనా? ఒకవేళ సాటిస్ఫాక్షన్ ఇచ్చిన తర్వాత ఏ మూవీ అది? అంటే మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన మూవీ అండ్ గుర్తుండిపోయే మూవీ?
ఇప్పుడు ఇంకా సాటిస్ఫాక్షన్ అంటే దేంట్లోనూ రాలేదమ్మా. ఇంకా Not satisfied.
హ్మ్.
ఏదో చేశాం కానీ ఇంకా నేను తృప్తి పడే పద్ధతి
మీరు తృప్తి పడేంత రాలేదు.
యాక్టింగ్ కానీ, ప్రొడక్షన్ కానీ, డైరెక్షన్ కానీ.
హ్మ్.
నేను ఫస్ట్ సినిమాకి అవార్డు వచ్చింది, బట్ అవార్డు వచ్చినా నేనేం తృప్తి పడలా.
హ్మ్. హ్మ్.
ఇంకేదో చెయ్యాలి, ఇంకేదో సాధించగలను, సాధించే శక్తి నా దగ్గర ఉంది అని కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ గత పరిస్థితులు, అవకాశాలు మనకి నేను కోరుకున్న స్థాయిలోకి రాలేదు.
హ్మ్. హ్మ్.
రాకపోవటం వల్ల సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఏ డిపార్ట్మెంట్లో యాక్టింగ్ ఒక స్థాయికి రాఖీ సినిమాలో మంచి మంచి పేరు వచ్చింది.
హ్మ్.
పేరు వచ్చింది, బాగుంది, అందరూ బాగుంది అంటున్నారు. బట్ ఇంకా నాకు ఇంకేదో దాన్ని మించి ఇంకేదో చేయగలను నేను, దీనికే ఇంత పేరు వచ్చింది, ఇంకా నేను చేయగలిగేది చాలా ఉంది, చేయగలను, నాకు అలాంటి అవకాశం రావట్లేదు అని ఇంకా
హ్మ్. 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 అంటే మీరు చేయగలను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకున్నప్పటికీ, మీకు తగిన అవకాశాలు రాక మీకు సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది రీచ్ అవ్వలేదు అంటారు.
సాటిస్ఫాక్షన్ లేదు. అది అది అది.
హ్మ్.